మీ ఈ సాక్షి ఛానల్ మీ పార్టీ పంపిస్తున్నటువంటి ఫేక్ సర్క్యులేషన్ ఆపుకోండి కనీసం మేము కూడా అదే చెప్తా ఉన్నాం మీరు ఆ యొక్క మీరు ఏదైతే ఉందో ఆ ఏబిఎన్ ఒక్క నిమిషం ఒక్క నిమిషం లక్ష్మణ్ లక్ష్మణ్ ఎందుకు అనవసరంగా అనవసరం టాపిక్ పక్క వెళ్ళిపోయి ఆ పేర్లు ఇవన్నీ అవసరమా సార్ ఇక్కడ ఏమంది సార్ ఏం మాట్లాడుతూ ఉన్నారు సార్ తప్పేవాళ్ళు అందరు సబ్జెక్ట్ లాగా ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు

అరుణ రెస్పాండ్ అవ్వండి సార్ ఇప్పటి వరకు లక్ష్మణ్ రావు గారు ఎన్ని అబద్ధాలు ఆడారు క్లియర్ పులివెందులో జరిగినటువంటి ఎలక్షన్ ప్రజాస్వామ్య బద్దంగా జరిగింది ఇండిపెండెంట్ అభ్యర్థులకు కూడా ఓట్లు పడ్డాయి పోలీసులు వీళ్ళు చేస్తున్న దాష్టికాలను కట్టడి చేయడానికి మాత్రమే వీళ్ళు బెదిరించడం జరిగింది అసలు ఇన్నాళ్ళు ఇండి నామినేషన్ కూడా వేయడానికి భయపడ్డటువంటి ప్రాంతంలో ఇవాళ పదకొండు నామినేషన్లు పడ్డాయి అంటే కోటం ప్రభుత్వం ప్రజాస్వామ్య బద్దంగా వెళ్తుందా లేదా లేదంటే నిజంగానే వీళ్ళలాగా నియంత్రి పోకుండా వెళ్ళి ఉంటే నిన్న నామినేషన్ పడి ఉండేదా వేరే పార్టీ నుంచి వైసీపీ వాళ్ళు నిలబడగలిగి ఉండే బరిలో ఈ విషయాన్ని గమనించుకోవాలి ఖచ్చితంగా స్టేట్ లో ఏ గవర్నమెంట్ ఉంటే దానికి అనుకూలంగానే స్థానిక సంస్థలు అభ్యర్థులు గెలవడం అనేది ఎప్పటి నుంచే